సూర్య టీవీకి స్వాగతం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో BRS పార్టీ నుండి పోటీ చేస్తున్న ఏనుగుల రాకేష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చిన మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ అధ్యక్షతన జరిగిన అభ్యర్థి పరిచయ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి, శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు.
మన అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి మీరందరూ ఆశీర్వదించాలి. మనందరి తరఫున మరొకసారి జగదీష్ రెడ్డి గారికి, లింగయ్య యాదవ్ గారికి, మన అభ్యర్థి రాకేష్ రెడ్డి గారికి మా మల్లన్న తరఫున, మీ తరఫున, నా తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి
దిశగా రేపు జెండా రెఫరెన్స్ గారికి ఆర్ఎస్ఎల్ కృషి చేసి గెలుపు దిశగా ఉన్న స్వాగతం పలకాలని మీ అందరూ కోరుతున్నాను.
ప్రాధాన్యత ఓటు ఇవాళ రాకేష్ రెడ్డి గారికి వేసి నాకు ఎట్లయితే కోదాడ నన్ను ఆశీర్వదించిందో, ఏ విధంగా మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళలో ప్రతి వాళ్ళు కూడా నన్ను ఎప్పుడో ఒకరు కలిసి నాతో ఒక సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలన్నింటిలో ఓటు మీరు వేసేది రాకేష్ రెడ్డికైనా పల్లా రాజేశ్వర రెడ్డి యొక్క రిమైనింగ్ సమయం 3 సంవత్సరాలు కాబట్టి దానికోసం రాకేష్ అనే భావనతో వేయాలి. ఈ తక్కువ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా చెప్పాలి, మీ మిత్రులందరికీ చెప్పాలి, మీరు పనిచేస్తున్న సంస్థల్లో మిగతా వాళ్ళందరికీ కూడా చెప్పాలి. సమయం తక్కువ ఉంది, క్యాండిడేట్ వచ్చే అవకాశం లేదు. 34 నియోజకవర్గాలు, 10 నియోజకవర్గాలు ఉంటే కాదు కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఖచ్చితంగా ఎవరికి వారే కథానాయకులై, సైనికులై కోదాడ నుంచే అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మీ అందరినీ చేతులెత్తి ప్రార్థిస్తూ సెలవు. జై తెలంగాణ, జై కేసీఆర్. రాకేష్ రెడ్డి గారికి మన ఓటు, రాకేష్ రెడ్డి గారికి, రాకేష్ రెడ్డి గారికి, ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి.
చేసుకొని అశోక్ నగర్ నుంచి దిల్సుఖ్ నగర్ నుంచి అందరూ కూడా రకరకాల నియోజకవర్గాల్లో పోయి కాంగ్రెస్ పార్టీ ఓటేయండి అన్నారు. అదే నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఒక నెల లోపలే మళ్ళీ పోయి అశోక్ నగర్లో అమరణ నిరాహార దీక్ష చేసింది. ఇది వాస్తవం, ఇది వాస్తవం. మమ్మల్ని నిండా ఉంచింది. అదే చెప్తున్నా, బ్యాక్లాగ్ వేకెన్సీలు కళ్ళ ముందు జరిగాయి. ఇక మీకు భువనగిరి చెప్పాలి. భువనగిరిలో వైష్ణవి భవ్యశ్రీ, వెంకటాద్రిపేట గ్రామం, మన చిలుకూరు మండలం, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం. చదువుకోవడానికి భువనగిరి వచ్చిన పిల్లలు సోషల్ వెల్ఫేర్, మాజీ సోషల్ వెల్ఫేర్ శాఖ మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ 3 నెలల క్రితం భువనగిరిలో ఇద్దరు అమ్మాయిలు మధ్యాహ్నం 1 గంటకు ఉరేసుకొని చచ్చిపోయారు. ఒకటే మంచం, పైకి ఎక్కిండ్రు, ఫ్యాన్కు చుండి కట్టుకున్నారు, ఇద్దరు చనిపోయారు. దాని గురించి ఏం మాట్లాడలేదు. అదేవిధంగా సూర్యాపేటలో ఇమాంపేటలో ఒక స్కూల్ ఉంటుంది. మన పెద్దలు జగదీష్ రెడ్డి గారు దాన్ని ఇనాగ్రేట్ చేసిండ్రు. ఆ ఇమాంపేట స్కూల్లో వైష్ణవి అని ఒక అమ్మాయి, సూర్యాపేట టౌన్లో ఒక పేద మేసం పనిచేసే వ్యక్తుల బిడ్డ వైష్ణవి అనే అమ్మాయి సూసైడ్ చేసుకుంది ఆ స్కూల్లో, వేధింపులు భరించలేదు. ఆ అమ్మాయిని చూడడానికి నేను సూర్యాపేట హాస్పిటల్ పోతే ఆ శవం అయితే ప్రశాంతంగా పడుకొని ఆ ఫ్రీజర్లో ఉంది శవం. నాకైతే చాలా బాధేసింది. ఇదే కాలేజ్ నుంచి కదా ఎంతో మంది డాక్టర్లను తయారు చేసినాం, ఇదే కాలేజ్ నుంచి ఎంతో మంది ఇంజనీర్లు తయారు చేసినాం. మరి ఆ కాలేజ్ నుంచి అలా ఒక అమ్మాయి డాక్టర్ ఇంజనీర్ కావాల్సిన అమ్మాయి, ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఒక ఎస్ఐ కానిస్టేబుల్ కావాల్సిన అమ్మాయి శవంగా నిద్రపోతున్నది ఫ్రీజర్లో. దాని తర్వాత అదే స్కూల్ నుంచి మళ్ళీ వారం రోజుల తర్వాత ఇంకొక అమ్మాయి సరూర్నగర్ పోయి మళ్ళీ సూసైడ్ చేసుకున్నది. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, నిజంగా ప్రశ్నించే గొంతుకన్న తీన్మార్ మల్లన్న ఒక్క రోజన్నా వీడియో చేసిండా దీని మీద? చేసిండా? ఇంకా ఘోరమైన విషయం చెప్తా మీకు. ప్రశ్నించే గొంతుగా ఎందుకు మూగపోయిందో మీరు ఆలోచించండి. ఉగాది నాడు 2024 ఏప్రిల్ 9 ఉగాది పండుగ. ఉగాది పండుగ నాడు భువనగిరిలో శ్రీకాంత్ అని భూదాన్ పోచంపల్లిలో ఆటో డ్రైవర్ కొడుకు, 6వ తరగతి ఆ పిల్లగాడు, ఆయనతో పాటు 35 మంది విషాహారం వల్ల వాంతులు విరోచనాలు వచ్చినాయి. 9వ తారీఖు నుంచి మొదలైంది. 10వ తారీఖు నాడు, 11వ తారీఖు నాడు, 12వ తారీఖు నాడు వరకు ఎవ్వరు కూడా పట్టించుకోవాలి. ప్రిన్సిపాల్ కాలేజీలో లేడు, ప్రిన్సిపాల్ కాలేజీలో లేదు, హెల్త్ సూపర్వైజర్ ఏం జరుగుతుందో తెలియదు, ఆమె కాలేజీలో లేదు. పిల్లలు విరోచనాలు వస్తున్నాయి, క్లాస్ రూమ్లో వెనక బెంచీల మీద పడుకొని ఉన్నారు. అప్పటికి ఇంకా విద్యా సంవత్సరం పూర్తి కాలేదు. కరెక్ట్ 12వ తారీఖు నాడు లేయలేని పరిస్థితిలో అచేతనంగా ఉంటే పట్టణంలో మిరకిల్ అని ఒక చిన్న ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొని పోయారు. అప్పటికి కూడా ప్రిన్సిపల్ స్కూల్లో లేడు, 4 రోజుల నుంచే డుమ్మ కొట్టిండు. ఇక చాలా బతుకుల్లో బీపీ 90/60 ఉంటే అప్పుడు ఆయన తీసుకుపోయి రెయిన్బో హాస్పిటల్లో పెట్టిండ్రు, చచ్చిపోయిండు పిల్లగాడు. నేను ప్రశ్న ఏంటంటే, సంక్షేమ శాఖ మంత్రి ఎవరు ఈ రాష్ట్రంలో చెప్పండి చూద్దాం. ఎవరు? సాక్షాత్తు ముఖ్యమంత్రి సంక్షేమ శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి ముఖ్యమంత్రి, సంక్షేమ శాఖ మంత్రి ముఖ్యమంత్రి. మరి ఈ సంక్షేమ శాఖ మంత్రి ముఖ్యమంత్రి అయిన ఈ రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించే గొంతుగా తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ఎందుకు మూగబోయింది ఈ విషయంలో?
కేసీఆర్ బయటికి వెళ్ళి ఆరోగ్యం బాగలేకపోయినా నల్లగొండకు వచ్చి 1,00,000 మందితో సభ పెట్టి గర్జిస్తే తెల్లవారి తోక ముడిచి అసెంబ్లీలో తీర్మానం చేసి మేము కేఆర్ఎంబీకి ఇవ్వమనే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కేసీఆర్ మాట్లాడి ఉండకపోయింటే ఈ పాటికి పోయేది మొత్తం కృష్ణానది అంతా కూడా కేంద్రం చేతికి పోయేది. కేసీఆర్ మెల్లిమెల్లి కొట్లాడింది కాబట్టి ఇవాళ కనీసం దాన్ని ఆపడానికి ప్రయత్నం మొదలైంది. మరోవైపు మోడీ రూపంలో కుట్ర మొదలైతుంది. తెలంగాణకు జీవనాధార గోదావరి. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే కేసీఆర్ నిర్మాణం చేసిందో 100 ఏళ్ళైనా సరే తెలంగాణను శాశ్వతంగా బ్రతికించే అవకాశం ఉన్న గోదావరిని తీసుకుపోయి కావేరీలో కలిపి తమిళనాడుకు నీళ్ళు ఇస్తానికి మోడీ రూపంలో మరొక కుట్ర మొదలైంది. మళ్ళీ ఒకవైపు కాంగ్రెస్ కృష్ణ కేంద్రం తప్పచెప్పింది, మరొక వైపు బీజేపీ మోడీ రూపంలో ఉన్న గోదావరి కూడా కావేరీ తీసుకుపోయే పని మొదలైంది. ఇదే జరగనిస్తే తెలంగాణ శాశ్వతంగా ఎడారి. 2014 ముందు ఏ ఆకలి చావులతో ఆత్మహత్య ఉన్నామో, తాగడానికి నీళ్లు దొరకక వందల ఫీట్ల లోపలికి పోయి నీళ్లు తెచ్చుకుంటే దాంతో పాటు వచ్చిన ఫ్లోరైడ్ మహమ్మారి ఎట్లా మన 2 లక్షల మంది నల్గొండ జిల్లా బిడ్డల్ని పొట్టన పెట్టుకుందో మొత్తం తెలంగాణ మొత్తం కూడా ఫ్లోరైడ్ మహమ్మారి మింగేస్తుంది. ఇది శాశ్వతమైన కరువు ప్రాంతం అవుతుంది. ఇంకా ముందుకు పోతే ఇది నో మ్యాన్స్ జోన్ అవుతుంది. ప్రజలు నివసించే పరిస్థితి లేని పరిస్థితికి వస్తుంది. తెలంగాణ శాశ్వతంగా నాశనం అవుతుంది. ఇవాళ ఈ విషయాలు మీడియాలో రావు. ఎందుకు రావంటే ఏ మీడియా హౌసెస్ అయితే తెలంగాణ వ్యతిరేకించాయో, కేసీఆర్ మీద ఈర్ష్యతో కక్షతో ఉన్నాయో, తెలంగాణను విడదీసి తెలంగాణ అద్భుతం చేసిండు కేసీఆర్, అక్కడ మా పాత్ర తెలంగాణ వెనుకబడిపోయిన వలన కక్షతో ఉన్నాయో ఇవాళ మీడియా మొత్తం కూడా ఎక్కడ కూడా ఈ విషయాన్ని బయటికి రానివ్వడం లేదు. ఎక్కడ కూడా ఎవరు మాట్లాడినా రాసే పరిస్థితి లేదు.
ఓటు వేయించుకోవడంలో శత విధాల అన్ని రకాలుగా ప్రయత్నం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలియదు కాదు, సహజంగా రాజకీయాలలో గెలుపోవడం సహజమే అయినా మరి ఈ రోజున్న పరిస్థితులలో అతి స్వల్ప కాలంలోనే కాంగ్రెస్ వైఫల్యాన్ని ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. ఏ నోట విన్నా ఈరోజు కాంగ్రెస్ని అనవసరంగా నెత్తిన పెట్టుకున్నాం, తొందరపాటు చర్యల్లో భాగంగా, నిర్ణయంలో భాగంగా మనం తొందరపడి ఇబ్బందులు కొని తెచ్చుకున్నాం అని చెప్పేసి ప్రజలు చర్చించుకుంటున్న పరిస్థితి సందర్భంగా చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే మొన్న జరిగిన ఎన్నికలలో పార్లమెంటుకు సంబంధించి రిజల్ట్స్ ఇంకా వస్తే దాని పరిణామాలను బట్టి ఏ రకంగా ఏంటి అనేది మన పార్టీ అధినేత కేసీఆర్ గారు కూడా భవిష్యత్ ప్రణాళికను రూపొందించి తప్పకుండా దానికి అనుగుణంగా భవిష్యత్ నిర్ణయాలు తీసుకోవడంతో పాటు ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగొట్టడంలో BRS ముందుంటుంది అని చెప్పేసి ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల పరిపాలన కొనసాగించిన ఒక పార్టీగా ప్రభుత్వ ఫలాన్ని ప్రజలకి దాదాపుగా ఈ దేశంలో ఏ పార్టీ చేయని విధంగా కొత్తగా ఏర్పడిన రాష్ట్రమైన అనేక ఆర్థిక లోటుపాట్లున్నా, ఇబ్బందులున్నా వాటన్నింటినీ కూడా అధిగమించి ప్రజలకు మేలైన సేవలు అందించిన ఒక తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వంగా దేశంలోనే అన్ని రాష్ట్రాలు మెచ్చుకునే స్థాయికి మన ప్రభుత్వం వచ్చింది. అయినా ఏమరపాటో పొరపాటో జరిగింది ఏమైనా ప్రభుత్వ మార్పిడి వల్ల ఈరోజు మళ్ళీ కష్టాలు మొదలైన, ఇబ్బందులు మొదలైనాయి అని చెప్పేసి అతివృష్టి అనావృష్టి అన్నట్టు ఈ మండు వేసవిలో కూడా ఒకవైపు నిన్న మొన్నటి వరకు 47, 46 డిగ్రీల ఎండతో ఇబ్బంది పడితే ఈరోజు అకాల వర్షాల వల్ల ముందుగా కోతలైన ముందుగా నాట్లు మనం ఇక్కడ కాలువ కిందనను ఇతరత్ర కారణాల వల్ల పూర్తి చేసుకున్న అటువైపు మిగతా తెలంగాణ ప్రాంతంలో దాదాపుగా కోతలు అయిపోయి ఇప్పుడు కళ్ళాలకు వచ్చిన తర్వాత ధాన్యం తడిసిపోయి కనీసం కొనే నాదులు లేక తూకం వేసిన తర్వాత తీసుకుపోవడానికి లారీలు పెట్టక ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రజలు, రైతాంగం ఈరోజు నడి వేడిన ఏ రకంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది మనం ప్రత్యక్షంగా మీడియాలో చూస్తూ ఉన్నాం, టీవీలో చూస్తూ ఉన్నాం.
మరి ఇలా ప్రశ్నించే గొంతు నిజంగా ఎవరంటే రాకేష్ రెడ్డి. సందర్భంగా మీకు మనం చేస్తాము. తెలంగాణలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం దున్నపోతు ప్రభుత్వం. ఇది అనేక సందర్భాల్లో ఇచ్చిన హామీలు చేయకుంటే మనమందరం కూడా ప్రతిపక్షంగా ఈ యొక్క ముఖ్యమంత్రిని కానీ ఇతరులను ఎన్నిసార్లు మనం మాట్లాడినా పట్టించుకోలే. అందుకని నిద్రపోయినటువంటి దున్నపోతును లేపగలం కానీ నటిస్తున్న దున్నపోతును లేపలేదు. కాబట్టి ఆ దున్నపోతును లేపే ముందుగానే రాకేష్ రెడ్డి ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ ఉన్నాం. అందుకనే గత 10 రోజులుగా ఈ జిల్లాలో మేము అనేక మీటింగ్లో మేము తిరుగుతున్నాం. ఈ ఉదయం నుంచి పెద్దలు రాకేష్ రెడ్డి గారు మన అభ్యర్థిగా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి, మంచి విద్యా బుద్ధులు కలిగినటువంటి వ్యక్తి, ముఖ్యంగా ఒక రైతు కుటుంబంలో జన్మించిన వ్యక్తి, వరంగల్ జిల్లాలో మారుమూల గ్రామంలో జన్మించిన వ్యక్తి, స్వశక్తి మీద అమెరికా ఇతర దేశాలకు వెళ్ళి బిట్స్ పిలానీలో చదువుకొని ఉత్తమ అవార్డు తీసుకున్నటువంటి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి మన అభ్యర్థి. సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. విదేశాల్లో జాబ్ చేసే అవకాశాలు ఉన్నా, కోట్లు సంపాదించుకునే అవకాశాలు ఉన్నా, మరి జన్మభూమి యొక్క రుణం తీసుకోవాలని చెప్పి మరి మళ్ళా ఇక్కడికి వచ్చి ప్రజాసేవకు వచ్చినటువంటి వ్యక్తి మన అభ్యర్థిని మీకు మనవి చేస్తున్నాం. ఇక బీజేపీలో ఉన్న వ్యక్తి పోయినసారి కూడా పోటీ చేసాడు, ఆయన ఎవరో కూడా ఇప్పుడు తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి.
ఈరోజు ఉదయం 6 గంటలకు నల్గొండలో ప్రారంభమైనటువంటి ప్రచారం భువనగిరి, ఆలేరు, తుంగతుర్తి, సూర్యాపేట మీదుగా కోదాడ వరకు కొనసాగింది. ఎక్కడికి పోయినా పట్టభద్రులందరూ ఒకటే విషయం చెప్తా ఉన్నారు, ఇది పెద్దల సభకు సంబంధించినటువంటి ఎన్నిక కాబట్టి పెద్దల సభకు మేధావులను పంపుతాం తప్ప మోసగాళ్ళను పంపమని వారే స్పష్టంగా చెప్తున్నారు. తప్పకుండా ఈ రాష్ట్రంలో 6 నెలల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిన తర్వాత తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కావాలి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు వద్దు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కావాలి, అంతేగాని కాంగ్రెస్ నాయకులకు తొత్తుగా మారినటువంటి వ్యక్తి వద్దు అని చెప్పేసి ఘంటాపదంగా చెప్తున్నారు. ఈ నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాల ఈ నియోజకవర్గము ఇది గులాబీ అడ్డా. మళ్ళొక్కసారి కూడా ఇక్కడ గులాబీ జెండా ఎగురుతాయని చెప్పేసి మాకు సంపూర్ణంగా నమ్మకం ఉంది. కాబట్టి పట్టభద్రుల నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రాయేందో రత్నమేందో, నీళ్ళేందో పాలేందో, చెడేందో మంచేందో నిజమేందో అబద్ధమేందో తేల్చగలిగేటువంటి శక్తి మీకు ఉన్నది. అభ్యర్థులను బేరీజు వేయండి, పార్టీలను బేరీజు వేయండి. ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు ఒక బలమైనటువంటి ఒక ప్రతిపక్షాన్ని కూడా ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉంటుంది. అప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం పరిడవిల్తుంది. అప్పుడు మాత్రమే ప్రజల యొక్క హక్కులను కాపాడగలుగుతాం. అప్పుడు మాత్రమే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోగలుగుతాం. కాబట్టి ఆ రకంగా ఆ దిశగా ప్రజలందరూ కూడా, ఓటర్లందరూ కూడా ఆలోచించి ఈ సమాజానికి, తెలంగాణకు ఒక దిక్సూచిగా నిలిచేటువంటి ఒక తీర్పును ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ. ఏనుగుల రాకేష్ రెడ్డి గారి పరిచయ కార్యక్రమం జరిగింది. చాలా గొప్పగా, చాలా అద్భుతంగా ఈరోజు ఈ పరిచయ కార్యక్రమం జరిగింది. వేలాది మంది పట్టభద్రులు ఇంకా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి ఎంతో బాగా చదువుకుని, రైతు కుటుంబంలో పుట్టి మరి 10th క్లాస్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ ర్యాంకర్గా ఉండి తర్వాత బిట్స్ పిలానీలో చదివి, ఈ దేశమే గర్వించదగ్గ గొప్ప ఇన్స్టిట్యూషన్ బిట్స్ పిలానీలో పట్టభద్రుడై అక్కడి నుండి ఫేస్బుక్, సిటీ బ్యాంక్ లాంటి గొప్ప కంపెనీలో పనిచేసినప్పటికీ కూడా వేలాది లక్షలాది డాలర్లు సంపాదించే అవకాశం ఉన్నప్పటికీ కూడా మాతృభూమికి సేవ చేయాలని చెప్పేసి 2013లో ఇక్కడికి వచ్చి రాజకీయాల్లో వచ్చిన మరి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా ఒక మేధావి, చాలా గొప్ప పుస్తకాలు రాసిన ఒక మంచి మేధావి, మరి మంచి రచయిత, అతన్ని ఇలా BRS పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి ప్రకటించడం జరిగింది. మరోవైపు మరి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలంటూ మరి గారడీ చేసి, అదేవిధంగా 420 అబద్ధాల మత్తుమందు తెలంగాణ ప్రజల మీద చల్లి అబద్ధాలే నిచ్చెనగా అధికార పీఠం ఎక్కిన కాంగ్రెస్ పార్టీ ఇలా తీన్మార్ మల్లన్న అనే ఇంకొక వ్యక్తిని మరి ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి పోటీలో నిలబెట్టింది. మరి తెలంగాణ ప్రజలు, మరి ముఖ్యంగా పట్టభద్రులందరూ కూడా ఆలోచించారు. ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక గొప్ప విశ్వవిద్యాలయంలో చదివి మరి మాతృభూమి సేవ కోసం లక్షలాది డాలర్ల ఆదాయం ఉన్నప్పటికీ కూడా అది వదులుకొని, ఆ అవకాశాలను వదులుకొని అలా మాతృభూమి సేవ కోసం పట్టభద్రులను తనకన్నా గొప్పగా తయారు చేయాలనే ఒక పవిత్రమైన ఆశయంతో వచ్చిన రాకేష్ రెడ్డి కావాలా, లేకపోతే మరి ఒక చిన్న ఛానల్ పెట్టుకొని, క్యూన్యూస్ అనే ఛానల్ పెట్టుకొని ఆ ఛానల్ ద్వారా ప్రజలందరినీ కూడా వేధిస్తూ, ప్రజాప్రతినిధులను వేధిస్తూ మరి అధిక ముఖ్యమంత్రుల మీద లేకపోతే మహిళా ప్రజాప్రతినిధుల మీద అసభ్యకరమైన మరి పోస్టింగులు చేస్తూ, మార్ఫింగులు చేస్తూ మరి 56 కేసుల్లో నిందితుడై దాదాపుగా 70 రోజులు జైల్లో ఉన్న తీన్మార్ మల్లన్న గారు కావాలా? ఇలా తెలంగాణ పట్టభద్రులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరి చేతుల్లో మన భవిష్యత్తు భద్రంగా ఉంటుంది, ఎవరి వల్ల మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఎవరి వల్ల మన జీవితాలు బాగుపడతాయి, ఎవరి వల్ల మన పేదరికం నుంచి మనకు విముక్తి దొరుకుతుంది, ఎవరి వల్ల ఇంతవరకు విముక్తి దొరికింది, 1 లక్ష రూపాయల తలసరి ఆదాయం నుంచి 3 లక్షల రూపాయల తలసరి ఆదాయం ఎవరి వల్ల వచ్చింది? ఎవరి వల్ల ఈరోజు మన బిడ్డల ప్రాణాలు పోతున్నాయి? ఎవరి వల్ల సంక్షేమ పాఠశాలలు పూర్తిగా అడుగంటినాయి? సో ఇవన్నీ కూడా తెలంగాణ పట్టభద్రులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి సంవత్సరానికి ఒకసారి క్యాలెండర్, ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ ఇస్తామన్నారు. టెట్కు ఫీ పెట్టమని చెప్పారు. అదేవిధంగా చాలా ఉద్యోగాలు బ్యాక్లాగ్ లేకుండానే భర్తీ చేస్తామన్నారు. జీవో 46 గురించి కోదాడ బిడ్డలకు ఎంతోమంది ఘోరంగా అన్యాయం జరిగింది. మరి దాని మీద కమిటీ చేస్తామన్నారు. ఎక్కడ పోయింది ఆ జీవో 46 కమిటీ? మరి కమిటీలో ఏం నిర్ణయాలు తీసుకున్నారు? DSC 2008 మీద ఏం నిర్ణయాలు తీసుకున్నారు? జీవో 317 మీద ఏం నిర్ణయాలు తీసుకున్నారు? వాటి గురించి ఈరోజు తీన్మార్ మల్లన్న ప్రశ్నించగలడా? సంక్షేమ పాఠశాలల్లో పిట్టల్లాగా రాలిపోతున్న ప్రాణాల గురించి ఒక్కరోజు కూడా మాట్లాడని తీన్మార్ మల్లన్న, పట్టభద్రులకు అన్యాయం జరిగినప్పుడు మాట్లాడిన తీన్మార్ మల్లన్న, మరి ముఖ్యంగా.